నమస్కారం, నా పేరు అరుణ్ జేకే, దళిత ఆర్మీ, RAJAHMUNDRY వైఎస్ఆర్సీపీ. ఈ నెల పదమూడో తారీఖు ఆదివారం మన తలబెట్టే ఈ దళిత ఆత్మీయ కలయిక అనే కార్యక్రమాన్ని RAJAHMUNDRYలో ఉన్న యావత్ యాభై వార్డులో ఉన్న జ జనం అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని మన దళితుల సోదరులందరిలో జరిగే ప్రాబ్లమ్స్ గురించి, మన పార్టీ వల్ల జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడుకుంటూ, అలాగే దీంట్లో కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి, dance programs, music competitions, singing competitions, అలాగే లక్కీ డిప్ కార్యక్రమాలతో భారీ బహుమతులు గెలుచుకునే అవకాశం కూడా ఉంది. అలాగే మన ముఖ్యంగా మూ ఇద్దరు మినిస్టర్ గారు, అలాగే ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు కూడా అక్కడ రావడం జరుగుతుంది. మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి విన్నపించుకోవచ్చు. అలాగే మీకు ఏదన్నా ఒక ముఖ్యంగా మీ కుటుంబానికి కానీ ఇంకో విధంగా కానీ ఏదన్నా ఉంటే ఆ మినిస్టర్లకు కూడా వివరించుకొని మీ ప మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు. ప్రతి సంవత్సరం ఇలాగే మీ దళిత ఆత్మీయ కలయికని కొనసాగిస్తాను. ఈ దళిత ఆత్మీయ కలయిక అనేది ఏదో సంవత్సరానికి ఒకసారి భోజనాలు పెట్టుకొని పంపించడానికి కాదు. మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మా దళిత ఆర్మీ టీం అంతా మీ ముందు, మీ గుమ్మంలో మీ కుటుంబ సభ్యుల్లా ఉండి పోరాడతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇది మీ అరగ జేకే, ఇది మా ఆహ్వానం.
ఇప్పుడు పార్టీలు ప్రమేయం ఏమైనా ఉంటుందా, లేకపోతే ఇండివిజువల్ ఎవ పార్టీలతో సంబంధం ఉండదా?
దీంట్లో పార్టీకి సంబంధం లేదండి. కానీ మేము జగన్మోహన్ రెడ్డి గారి లోగోతో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిష్పా పక్షపాతంగా మన దళితుల పట్ల చూపించిన గౌరవానికి, మాకు చేసిన కార్యక్రమాలకి మేము ఆయనకి ఇచ్చే గౌరవంగా మేము ఆ పార్టీ సింబల్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసిన ప్రతి కార్యక్రమం మా లోయర్ కాస్ట్ వాళ్ళకే అందుబాటులో ఉన్నాయి. అది దళితులు, ముఖ్యంగా లోయర్ కాస్ట్ అంటే దళితులు అందరూ కలిసి ఉంటాం కాబట్టి మా బీసీ సోదరులకు కానీ, మా ఎస్సీ సోదరులకు కానీ, లేదా మా సామాజిక వర్గాలందరికీ ఆయన చేసిన కార్యక్రమాలకి కృతజ్ఞతగా మేము ఆయన లోగో వేయడం జరిగింది. ఇది అన్ని పార్టీలకి సంబంధించింది. దీంట్లో పార్టీకి సంబంధం లేదంటే only caste based program.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu.
twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers RAJAHMUNDRY. Visit at w w w dot s s developers dot net.